హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను విజయశ్రీ. ప్రయాణం దగ్గర పడుతున్నా కొద్ది టెన్షన్ ఎక్కువ అయిపోతుంది. అసలు ఒకటి గుర్తుంటే ఒకటి గుర్తుండలేదు. అసలు మన వీడియో చేసి పోస్ట్ చేసిన కదా, బ్యాగ్ సర్దేసుకొని వెయిట్ కూడా చెక్ చేసుకున్న అంతా అయిపోయిందని చెప్పేసి ఈ లోపల ఇంకొకటి గుర్తుకొచ్చిందండి. మా అమ్మాయి బ్యూటీ అదేమో హెల్త్ అండ్ గ్లోలో కొన్ని సామాన్లు లిస్ట్ రాసి ఇచ్చిందండి. వెళ్ళి అవన్నీ తీసుకొచ్చిన. అవి కూడా వెయిట్ ఏం తక్కువ లేవు, అవి 2 కేజీల పైననే అయినట్టున్నాయి. చూపిస్తా అసలు ఎక్కడెక్కడ ఏమేమి తీసుకొచ్చినా అని. తర్వాత టికెట్లని, వీసా అని అవన్నీ కూడా మెయిల్ చేసిందండి. వెళ్ళి అవి కూడా అన్నీ ప్రింట్అవుట్లు తీసుకొని వచ్చిన. ఇప్పుడు
హెల్త్ అండ్ గ్లో మా ఇంటికి 1 కిలోమీటర్ పైననే దూరం ఉంటుందండి. ఇక చూసుకుంటూ చూసుకుంటూ అట్లా వెళ్ళి అక్కడ ఆమె రాసిన లిస్ట్ ప్రకారం అన్నీ తీసుకున్నా నేను. ఇంకా తర్వాత పతంజలి షాప్లో కూడా ఏమో చెప్పింది, అవి కూడా తీసుకున్నా. తీసుకొని ఇంటికి వచ్చేసిన అండి.
ఈరోజు షాప్కి వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చిన అండి. ఏమేమి తీసుకొచ్చినో చూపిస్తా. రబ్బర్ బ్యాండ్లు, టిక్లీలు మా అమ్మాయి కోసము చిన్న బొట్టు పెట్టుకుంటుంది చూడండి, 0 సైజ్ అంట ఇది, 0 సైజు ఇవి. తర్వాత రబ్బర్ బ్యాండ్లు, మా మనమడి పంచతులసి డ్రాప్స్ తెమ్మన్నదండి, ఇది కూడా తీసుకొని వచ్చిన. ఫేస్ వాష్లు, ఇదంతా హెల్త్ అండ్ గ్లో షాప్లో తీసుకొచ్చిన ఇవన్నీ. ఇంకా ఏంటో కాజాలంట, ఏమేమో రకరకాలవి చెప్పిందండి, అన్నీ చూపిస్తా. ఇది కూడా ఫేస్ వాషే. ఒకటి రెండేమో లేడీస్, ఒకటేమో బాయ్స్ది. ఇంకా ఏమి ఇది కరక్కాయ పొడి అండి. కరక్కాయ పొడి వాటర్లో వేసుకొని తాగితే మొండి దగ్గులు కూడా తక్కువైపోతున్నాయంట. అక్కడ మా కజిన్ సిస్టర్ వాళ్ళ కూతురు కూడా అక్కడే ఉంటుంది. ఆ అమ్మాయి కరక్కాయ పొడి వేసి తాగిపిస్తే తొందరగా దగ్గు తక్కువవుతుంది అని చెప్పిందంట. ఒకసారి 2 సార్లు మావోడికి కొంచెం చలి ఎక్కువ ఉంటుంది కదా అక్కడ, దగ్గు అది మామూలే జలుబు చేసినప్పుడు అట్లా వేస్తే తగ్గిందంట అని ఈమె కూడా తీసుకురమ్మని చెప్పింది. కరక్కాయ పొడి ఒకటి. ఏంటి ఏంటోనండి ఏమో అన్నీ చెప్పింది ఆ పేర్లు. మా వాడికైతే ఈ వ్యాజ్లైన్ లిప్ బామ్స్ అంట, ఇవి ఒక 4 పట్టుకురమ్మన్నది.
నెయిల్ కట్టర్ కూడా మళ్ళీ అక్కడ దొరుకుతాయో లేదో నాకు తెలియదు, కానీ మా అమ్మాయి ఇండియా నుంచి తీసుకురావే నెయిల్ కట్టర్ అంటే నెయిల్ కట్టర్ కొనుక్కొచ్చిన. లిప్ బామ్లు ఇవి, వాడికి బేబీ లిప్స్ అంట. ఇంకా nail paint remover, నా కాల్షియం ట్యాబ్లెట్లు కూడా కౌంట్ చేసి దీంట్లోనే పెట్టిన డబ్బాలో ఉంటే ఇవి ఇంకా తక్కువ పడుతున్నాయి. మరి ఏం చేయాలనో, అక్కడ పోయినాక కొనుక్కుంటామో ఏం చేస్తామో తెలియదు. ఇంకా ఏంటో వాళ్ళకి సంబంధించినవి ఏమో తెమ్మని చెప్తే అవన్నీ కూడా పెట్టుకున్నా అండి. ఇవి మొత్తం.
ఈ ఫ్యామిలీ ఫోటో ఇంకో కాపీ ఉంది, అది తెమ్మన్నది. కాకపోతే అది 1 కేజీ ఉంది మొత్తానికి.
అన్ని ప్రింట్అవుట్లు తీసుకొని వచ్చిన అండి. ఇట్లా మొత్తం మెయిల్ చేసింది. ఆ మెయిల్ అక్కడ పోయి జిరాక్స్ సెంటర్లో వెళ్ళి వాళ్ళకు అన్నీ ఇవన్నీ ఫార్వర్డ్ చేసి ప్రింట్లు అన్నీ తీసుకొని వచ్చిన తర్వాత ఇంకేమో చెప్తా అన్నది, ఆన్లైన్లో ఫోన్ చేసి మాట్లాడాలి. ఇప్పుడు వీడియో కాల్ చేసి ఇందులో టిక్కులు పెట్టాలంట ఏదో ఫామ్ మీద, అవన్నీ చూపిస్తా అని చెప్పింది. ఇప్పుడు కాల్ చేసి మాట్లాడాలి ఆమెతోటి. చూసిండ్రు కదండి, ఇట్లా ఉంటుంది అసలు. ఇంట్లో ఎవరైనా పిల్లలు ఉంటే ఇవన్నీ ఇలాంటివన్నీ వాళ్ళు చూసుకుంటారు. ప్రతి ఒక్కటి వెళ్ళి చేసుకొని రావాల్సి వస్తుంది నాకు. ఇంతవరకు అయితే అమ్మాయి చేస్తుండే అని చెప్పినా కదా, అమ్మాయి లేని లోటు తెలిసి వస్తుంది నాకు ఇప్పుడు.
ఈ సూట్ కేసులు సర్దడం అంత చికాకు పని ఇంకోటి ఉండనే ఉండదు అసలు. చాలా సామాన్లు అన్నీ వచ్చేసినాయి, తీసుకుపోవాల్సినవి. వచ్చేసిన తర్వాత అన్నీ కూడా పెట్టిన సూట్ కేసులో ఏవి తీసేయాలనో అర్థమవుతలేదు. వెయిట్ 2 కేజీలు ఎక్కువైపోయింది, ఏం కాదు పెట్టుకుంటే అని అన్నారు. ఏం చేస్తారో అక్కడ మాట్లాడడానికి రాదు నీకు, తీసేయి కరెక్ట్ పెట్టుకో అన్నారు. ఇంకా చీరల మీదనే దాడి వస్తుంది కదా, పెట్టుకోమ్మా 2 కేజీలే కదా ఎక్కువైతే ఏమవుతుంది అని అన్నారు. ఇంకా అట్లా పక్కింటి అబ్బాయిలను పిలిచి 2 సార్లు అట్లా వెయిట్ చూపించిన తర్వాత మా ఫ్రెండ్ వచ్చింది. తను చూస్తుంటే నేనే ఎత్తిన, మళ్ళీ మళ్ళీ పక్కింటి వాళ్ళని ఏం పిలుస్తామని చెప్పి ఇక నేనే కష్టపడినా. అది వీడియో రికార్డ్ చేయడానికి కూడా చేతగాలేదు నాకు ఆ పనిలో పడి. ఇంకా అట్లయితే సర్దేసుకున్నా మొత్తానికి. తర్వాత పింక్ రిబ్బన్తోని ఇట్లా కుచ్చులు వేసిన, మనకు కన్వేయర్ బెల్ట్ మీద గుర్తు పట్టుకొని వస్తుందని అట్లా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.